చాలా మందికి తరచుగా ఎదురయ్యేటువంటి సమస్య గ్యాస్ట్రైటిస్ సమస్య అండి. ఈ గ్యాస్ట్రైటిస్ సమస్యలో చాలా సైలెంట్గా వచ్చేటువంటి కంప్లైంట్ కార్డియాక్ అరెస్ట్. ఎందుకు చెప్తున్నా అంటే ఆల్కహాలు, స్మోకింగ్, పాన్ పరాగ్, ఖైనీ, గుట్కా ఇవి తీసుకునే వాళ్ళు ఎక్కువగా నాన్ వెజ్ తరచుగా తీసుకునే వాళ్ళు ఎదురయ్యేటువంటి అతిపెద్ద సమస్య గ్యాస్ట్రైటిస్. ఈ గ్యాస్ట్రైటిస్లో కూడా ఈరోజు బిర్యానీ తినో, లేకపోతే నాన్ వెజ్ ఎక్కువగా తీసుకును, లేదంటే బయట ఉన్నటువంటి ఆహారం తిను, మరుసటి రోజుకి ఛాతీ నొప్పి వస్తుంది, నాకు గ్యాసే పట్టేసింది, ఏమీ కాలేదు అనేటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువగా పెరిగిందండి. మీరు తెలుసుకోవాలండి అసలు గ్యాస్ట్రైటిస్కి కార్డియాక్ అరెస్ట్కి ఉన్నటువంటి తేడాలు ఏంటి అనేది మీరు తెలుసుకోవాలి ఫస్ట్. ఎందుకు తెలుసుకోవాలి అంటే మీ యొక్క ప్రాణం, మనం చేసే చిన్న చిన్న తప్పిదాలే ఒక ప్రాణాన్ని బలితీస్తుంది. ఛాతీ నొప్పి కానీ, కడుపులో మంట కానీ, లేదా బ్యాక్ పెయిన్ కానీ, ఇలాంటి సమస్యల్లో గ్యాస్ట్రైటిస్ అనేది ఎక్కడైనా దాని ప్రభావాన్ని చూపిస్తూ నొప్పిని కలగజేసి, అయితే కార్డియాక్ అరెస్ట్లో ఛాతీ దగ్గర సూదులతో గుచ్చినట్టు, ప్లస్ షార్ట్ బ్రీత్ అంటే ఆయాసం, ఊపిరి నిదానంగా అందకపోవడం, దీంతో పాటు ఇప్పుడు ఈ మధ్య కాలంలో బ్యాక్ పెయిన్ తరచుగా వస్తున్నటువంటి సమస్య. ఈ కంప్లైంట్స్లో సూదులతో గుచ్చినట్టున్న గ్యాస్ట్రైటిస్ అనేటువంటి వాళ్ళ సంఖ్య లేకపోలేదు. అయితే నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. ఈ మధ్యకాలంలో ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి ఒక గెట్ టుగెదర్ మీటింగ్కి వెళ్ళానండి. గెట్ టుగెదర్ మీటింగ్లో అక్కడ ప్రముఖ కార్డియాలజిస్టు మిగిలిన వాళ్ళు, మిగిలిన దగ్గరలో ఉన్న డాక్టర్స్ అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్తుండగా ఒక డాక్టర్ గారు లేచి, లెఫ్ట్ సైడ్ పెయిన్ వచ్చిందండి, నేను ప్యాంటాప్ ఐవి ఇచ్చానండి, ఇచ్చిన గంటకే మనిషి మృతి చెందారండి అనేటువంటి అంశాన్ని లేవనెత్తారు. ఎందుకు చెప్తున్నా అంటే ఆ మాట విన్నప్పుడు చాలా బాధ వేసింది. ఇంజక్షన్ ఇచ్చిన గంటకే చనిపోయాడంటే అది ఇంటర్నల్గా కార్డియాక్ అరెస్ట్ అయిందని అర్థం. ఈ కార్డియాక్ అరెస్ట్కి పేషెంట్ కూడా అలాగే ఉన్నాడండి. ఈ రోజున ఉన్నటువంటి దీనిలో పేషెంట్ అలాగే ఉన్నాడు. ఎందుకంటే పేషెంట్ నాకు గ్యాస్ ఏమీ కాదు డాక్టర్ గారు గ్యాస్కి ఇవ్వండి అని ఫోర్స్ చేసి మరీ ఇప్పించుకునే పేషెంట్లు ఉన్నారు. డాక్టర్ గారి మాట విన్నటువంటి పేషెంట్లు ఉన్నారు, ఫోర్స్ చేసి చేయనటువంటి మెడిసిన్ ఇప్పించుకునేటువంటి పేషెంట్. మన జీవితం ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ మనిషి మానవ జన్మ అనేది ఎత్తలేదండి. ఈ జన్మకు చిన్న చిన్న తప్పిదాలతో ప్రాణం తీసుకునేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి మళ్ళీ చెప్తున్నానండి, కార్డియాక్ symptoms, షార్ట్ బ్రీత్ మరియు సూదులతో గుచ్చినట్టు ఉండడం, బ్యాక్ పెయిన్, ఇలాంటి కంప్లైంట్స్ వస్తే వెంటనే దగ్గరలో ఉన్న కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి ECG, 2D echo లాంటి పరీక్షలు చేయించుకొని మీ హార్ట్ అంటే మీ గుండె పనితీరు ఎలా ఉందో తెలుసుకొని కార్డియాలజిస్ట్ ఒపీనియన్ తీసుకొని రావడం అనేది ముఖ్యం. ఆ తర్వాత గ్యాస్ట్రైటిస్ జోలికి వెళ్ళండి. సో వీటిని సూచా తప్పకుండా పాటిస్తారని ఆశిస్తూ మీ శ్రవణ్ కుమార్ వాండ్రాసి, prajavaidyasala, Vijayawada.